జనవరి ఇరవై రెండో తేదీన అయోధ్యాపురిలో రామ మందిర విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ అనేది అంగరంగ వైభవంగా జరిగింది. కొన్ని కోట్లాది మంది భారతీయుల ఐదు వందల ఏళ్ల కల సాకారమైన రోజు ఈ జనవరి ఇరవై రెండో తేదీ అని చెప్పచ్చు. అయితే ఇక రామ మందిరాన్ని దగ్గరికి వెళ్ళి ఆ ఒక్క ప్రాణ ప్రతిష్టను వాళ్ళ స్వయంగా వాళ్ళ కళ్ళతో చూడటం కోసం చాలా మంది సెలబ్రిటీస్ అందరూ కూడా తరలి వెళ్ళారు. ఒక మాటలో చెప్పాలి అంటే అయోధ్య మొత్తం అంతా కూడా చార్టెడ్ ఫ్లైట్స్తో నిండిపోయిందని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. చాలా మంది సెలబ్రిటీస్ చార్టెడ్ ఫ్లైట్లో వస్తాము అన్నా కూడా ఇక్కడ ఖాళీ లేదు, దయచేసి మీరు కార్స్ లేకపోతే వేరే విధంగా రండి అని చెప్పేసి ఆ గవర్నమెంట్ చెప్పడం కూడా జరిగింది. అయితే ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీ ఓ యజమాని అయిన మన అంబానీ కుటుంబ సభ్యులు కూడా రావడం జరిగింది. ఇక క్రికెటర్స్ అయితే సచిన్ తెండూల్కర్తో పాటుగా వెంకటేష్ ప్రసాద్, రవీంద్ర జడేజా, అలాగే అనిల్ కుంబ్లే, సచిన్ తెండూల్కర్ మొత్తం వాళ్ళ కుటుంబ సభ్యులతో రావడం జరిగింది. అయితే వీళ్ళు భారీగా విరాళాలు కూడా ఇచ్చినట్టు సమాచారం. కాకపోతే ఇక్కడ విషయం ఏంటి అంటే ఎంఎస్ ధోని రానందుకు మాత్రం చాలా మంది బాధపడ్డారు. ఎందుకనంటే ధోనిని ఆ రామ మందిర విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ అనే ఆ ఒక అద్భుతమైన ఘటన ఘటన దగ్గర చూడాలని అనుకున్నారు ఎంఎస్ ధోనిని. కానీ ఎంఎస్ ధోని రాకపోవటం చాలా బాధగా అనిపించిన విషయం అని చెప్పొచ్చు. అయితే విరాట్ కోహ్లీ కూడా రాక రాకపోయినప్పటికీ, విరాట్ రోహిత్ రాకపోయినప్పటికీ కూడా వాళ్ళు ప్రస్తుతం ఇంగ్లాండ్తో జరగబోయే టెస్ట్ సిరీస్కు సంబంధించి కొన్ని కొన్ని విషయాల్లో వాళ్ళు బిజీగా ఉన్నట్టు అర్థమవుతుంది. ముఖ్యంగా విరాట్ కోహ్లీకి పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నట్టు అర్థమవుతుంది. కానీ రవీంద్ర జడేజా మాత్రం తన భార్యతో కలిసి ఆ ఈవెంట్ని పాల్గొన్నాడు. ఇక రోహిత్ శర్మ రాముల వారి దానికి భారీగా విరాళాలు ఇచ్చినట్టు అర్థమవుతుంది. మొత్తం మీద మన క్రికెటర్స్ అందరూ కూడా భారీగా విరాళాలు ఇచ్చినప్పటికీ కూడా కొంతమంది క్రికెటర్స్ ఆ అయోధ్య రామ మందిరం దగ్గరికి నేరుగా స్వయంగా వెళ్ళలేదన్నందుకు చాలా మంది అభిమానులు అయితే బాధపడ్డారు.